శ్రీహరి గారు వచ్చి ఈరోజు మీ మీద పెత్తనం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి నేను చెప్తా ఉన్నా, గత కొన్ని నెలలుగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను చూస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈరోజు కడియం శ్రీహరిని ఓడగొట్టుకో ఓడగొట్టాలని కంకణం కట్టుకున్నారు. ఈరోజు మరీ ముఖ్యంగా ఓరుగల్లు జిల్లాలో మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారు అయితే కంకణం కట్టుకున్నారు. కొండమురళి గారు కడియం శ్రీహరి గారి మీద ఏమేం మాట్లాడుతున్నారో మీ అందరూ తెలుసు, ఇక నేను చెప్తే బాగుండదు. అందంగా కనబడడానికి కనుబొమ్మలు గీసుకున్నాడని చెప్పి కూడా మాట్లాడాడు. ఇంకా చాలా వ్యాఖ్యలు చేసిండు. నేను వాటి జోలికి పోదలుచుకోలేదు, కానీ కడియం శ్రీహరిని ఓడగొట్టేటువంటి బాధ్యత కేవలం స్టేషన్ ఘనపూర్ ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఉద్యమానికి ఊపిరిదినటువంటి స్టేషన్ ఘనపూర్ గడ్డ మీద ఏరేది గులాబీ జెండానే. నిన్న మొన్న కేటీఆర్ గారు చెప్పినట్టు ఈ వచ్చే బై ఎలక్షను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి బై బై చెప్పడానికే వస్తున్నది. ఈ కడియం శ్రీహరి అనేటువంటి కట్లపాముకు బుద్ధి చెప్పడానికే వస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.